హాయ్ అండి, welcome to the Ammanni's world. నేను మిస్టర్ లక్ష్మీప్రసాద్. ఈరోజు నేను పొట్లకాయ ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. ఈ పొట్లకాయకి పైన బూడిదలాగా ఉంటుంది కదా, ఇదంతా చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది సాల్ట్ కొంచెం తీసుకోవాలండి. సాల్ట్ కొంచెం తీసుకొని దీని వేసేసి ఇట్లా ప్రెజర్గా తిక్కేసినామంటే మొత్తం ఇలా క్లీన్ అయిపోతుందండి. ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకొని వేళ్లతో ఇలా అన్నామంటే ఈ పైన బురదలాగా ఉండేదంతా వెళ్ళిపోతుందండి. ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేశారంటే పైన ఇది పోతే ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. చాలామంది ఈ వెజిటబుల్ తినరండి, కానీ ఇది చేసే విధానంలో చేసుకుంటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇలా క్లీన్ చేసుకున్నాక వాటర్తో కడిగేద్దామండి. కడిగేసినాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా నీట్గా కడుక్కున్నాను. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇందులో లోపల ఇలా గింజలు ఉంటాయి. మీరు తినగలిగితే ఇవి అలాగే వండేసుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చండి. నేను చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను ఇవి. చాలా మంచిది హెల్త్కి కూడా. సాంబారుకు, పప్పుకు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ కలిపి పెట్టుకోవాలండి. సాల్ట్ కలిపి పెట్టుకోవడం వల్ల ఇందులోంచి వాటర్ ఊరి ఒక సైడ్కి వచ్చేస్తాయి. ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్క పెట్టేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా చిన్న చిన్న పీసెస్ కూడా కలుపుకోవచ్చు. ఇది వాటర్ కాయ కాబట్టి మగ్గేటప్పుడు కూడా మనం వాటర్ వేసుకోవాల్సిన పని లేదండి. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం పోపు దినుసులు, కొంచెం ఉద్దిగుళ్ళు, కరివేపాకు వేసి కొంచెం లైట్గా వేగనిద్దాం. ఇలా కలుపుకున్నాం కదా, ఉప్పేసి అవి వాటర్ ఎక్కువ ఉంటే ఇట్లా ప్రెస్ చేసుకొని వేసుకోండి, లేదంటే అలాగే వేసుకోండి. ఏమంటే ఉప్పు తగ్గించి వేసుకోండి. ఇందులో మనం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం ఉప్పు తగ్గించి వేయాలి.
కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కలయబెట్టుకుందాం. మనం ఆల్రెడీ ఉప్పు ఉంది కాబట్టి ఇందులో చూసి వేసుకోవాలండి. కొంచెం మూత పెట్టేసుకుందాం, బాగా మగ్గుతాయి. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మరి కలయబెట్టుకుందామండి. ఇప్పుడు ఆ కర్రీకి మనకు మసాలా పొడి కావాలండి. అందుకని కొంచెం కొబ్బరి, 1.5 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఒలిచిపెట్టుకున్న తెల్లవాయలు వేసి మిక్సీ ఆడించుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకుందాం మగ్గిందో లేదో. చూడండి, ముక్క ఎంతో సాఫ్ట్గా ఉడికింది. ఇలా అంటే ప్రెస్ అయితే ఉడికిపోయినట్లు కనపడుతుంది కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ పొడిని వేసి కలిపేసుకుందాం ఒకసారి. పొట్లకాయ కదా అని తీసేయద్దండి, నోటికి చాలా రుచిగా ఉంటుంది, సైడ్ డిష్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్క కూరగాయ పిల్లలు తింటేనే కదా ఆరోగ్యంగా ఉండేది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఫుల్ ఫ్లేమ్లో అంతా కలయబెట్టేసుకోండి. ఉప్పు కారం చెక్ చేసుకొని సర్వ్ చేసుకోండి, అంతే. వేడి వేడి పొట్లకాయ ఫ్రై రెడీ అయిందండి. బాగా కలయబెట్టేసుకోవాలి. తెల్లవాయి పడింది కదా. కొంతమంది ఇందులోకి పప్పుల పొడి కూడా వేసి కలుపుకుంటారు, నేను అది వేయలేదండి. ఈ పొట్లకాయతో ఎన్నో రకాల కూరలు చేస్తారు. పాలు వేసి కూడా వండుతారండి కొన్ని ఏరియాస్లో. అది బాలింతలకు పెడితే మంచిది అంటారు. అంతే అండి, ఎంతో రుచికరమైన పొట్లకాయ fry ready. Thanks for watching. ఈ వీడియో ఇంత ఓపికగా విన్నందుకు thanks అండి. Bye bye.